హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి నారపల్లిలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. Narapally sub register office line అని క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. అందరూ చెంగిచెర్ల పోతున్నారు, చెంగిచెర్ల క్లోజ్ చేసినామన్న, ఇక్కడికి షిఫ్ట్ చేసాం. నారపల్లికి రండి, గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి morning nine evening seven. Calls కూడా మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకే. ఒక మంగళవారం రోజు మాత్రం కాల్స్ చేయొద్దు. ఆఫీస్ ఓపెనే ఉంటుంది, మీరు రావచ్చు, చూసుకోవచ్చు, ఎంప్లాయీస్ ఉంటారు, చూపిస్తారు. కాల్స్ మాత్రం చేయొద్దు ఆ ఒక్కరోజు మాత్రమే, మంగళవారం. అయితే ఈరోజు ముందుగా వచ్చేసి first vehicle S Presso, top end vehicle ఇది. రెండు వేల పంతొమ్మిది మోడల్, కేవలం నలభై వేలు తిరిగింది. పెట్రోల్ వెహికల్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్లు కూడా నాలుగుటికి నాలుగు టైర్లు కొత్త రీసెంట్గానే వేశారు. మూడు లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై, కేవలం డెబ్బై మూడు వేలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు సీల్ టైర్లు వేశారు, వెనకాల రెండు స్టెప్ని వచ్చేసి షోరూమ్ వచ్చిన ఇదే ఉన్నది. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి మనకు ఆరు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రెండు వేల ఇరవై మోడల్. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు వ్యాగనార్ జెడ్ఎక్స్ఐ, కేవలం ముప్పై రెండు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే ఐదు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రెండు వేల ఇరవై మూడు. వచ్చేసి Grand i ten sports two thousand nineteen, లక్ష నాలుగు వేలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే నాలుగు లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నైన్టీనేనా? ఈ వెహికల్ వచ్చేసి నిసాన్ సన్నీ రెండు వేల పన్నెండు, ఇంతకుముందు నిన్న వీడియో చేశాను. లక్ష ముప్పై ఐదు వేలు ఉంది, కంప్లీట్ షోరూమ్ హిస్టరీ ఉంది, నెంబర్ వన్ కండిషన్. డీజిల్ వేసుకొని వెళ్ళిపోవాలి వెహికల్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మూడు లక్షల పదివేలు ఐడి వాల్యూ ఉంది. రెండు లక్షల తొంభై ఐదు వేలు కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నిసాన్ సన్నీ రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్. వెహికల్ వచ్చేసి సెలీరియో ఎక్స్ జెడ్ఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది, డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. మూడు లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు జెడ్ఎక్స్. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ I ten Magna రెండు వేల పదమూడు, ఎనభై వేలు తిరిగింది. కస్టమర్ అయితే మూడు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు, కేవలం ముప్పై ఆరు వేలు మాత్రమే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఐదుటికి ఐదు షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి హోండా సిటీ పెట్రోల్ వెహికల్ రెండు వేల పదకొండు, డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. రెండు లక్షల తొంభై ఐదు వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చాలా బాగుంది వెహికల్. టైర్లు కూడా అన్ని టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నది. పెట్రోల్ వెహికల్ నెంబర్ వన్ కండిషన్లో ఉంది.
వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్ గ్రాండ్ ఐటెన్ మ్యాగ్నా కేవలం యాభై ఒక్క వెయ్యి తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, సీల్ టైర్లు ఉన్నాయి, నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆటోమేటిక్ వెహికల్ ఇది. వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు I twenty Asta optional top end variant, six air bags, ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి ఈ వెహికల్. పెట్రోల్ వెహికల్. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చాలా బాగుంది వెహికల్, మొత్తం షోరూమ్ హిస్టరీ ఉంది, నెంబర్ వన్ కండిషన్లో ఉంది, ఆరు ఎయిర్ బ్యాగులు, I twenty Asta. ఈ వెహికల్ వచ్చేసి Swift V X I A M T automatic vehicle, లక్ష పంతొమ్మిది వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ హిస్టరీ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది స్విఫ్ట్ విఎక్స్ఐ ఆటోమేటిక్. వచ్చేసి I twenty sports రెండు వేల పదకొండు ఎనభై మూడు వేలు తిరిగింది, డీజిల్ వెహికల్ ఇది, టూ థౌజండ్ లెవెన్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. రెండు లక్షల అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్, రెండు వేల పదకొండు డీజిల్ వెహికల్. విఎక్స్ఐ రెండు వేల పదహారు ఎనభై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, పెట్రోల్ వెహికల్, మూడు లక్షల అరవై వేలు సెలీరియో. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి. మొన్ననే ఒక వారం రోజులు అయిందంట కట్టి, మొన్న వన్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ వరకు ఉంది మళ్ళీ ఫుల్ ఇన్సూరెన్స్. టాటా నానో అరవై ఐదు వేలు యాభై నాలుగు వేలు తిరిగింది, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషన్, నాలుగు లక్షల ముప్పై వేలు. ఈ వెహికల్ వచ్చేసి హోండా జాజ్ రెండు వేల పదిహేడు నలభై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఐదు లక్షల ముప్పై వేలు. ఈ వెహికల్ వచ్చేసి నియోస్ స్పోర్ట్స్ రెండు వేల ఇరవై మోడల్, కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు రెండు వేల పదకొండు స్విఫ్ట్ వీడిఐ డీజిల్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదకొండు స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదకొండు రెండు లక్షల నలభై ఐదు వేలు petrol V X I petrol vehicle. WagonR L X I రెండు వేల పదకొండు లక్ష కిలోమీటర్ తిరిగింది, లక్ష యాభై నాలుగు సారీ లక్ష యాభై నాలుగు మొత్తం సర్వీస్ హిస్టరీ ఉంది, లక్ష యాభై నాలుగు వేలకు లాస్ట్ సర్వీస్ కూడా ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు లక్షల తొంభై వేలు వ్యాగనార్ ఎల్పిజి ఉంది దీనికి. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ ఆటోమేటిక్ వెహికల్ ఎనభై వేలు తిరిగింది, రెండు వేల ఇరవై ఆటోమేటిక్ స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ, కస్టమర్ వచ్చి ఐదు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Swift two thousand nine twenty nine వరకు వ్యాలిడిటీ ఉంది, డీజిల్ వెహికల్ వీడిఐ, కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చేసి రెండు వేల పద్దెనిమిది గ్రాండ్ ఐటెన్ డీజిల్ వెహికల్ డెబ్బై ఆరు వేలు తిరిగింది, నాలుగు లక్షలు. ఆల్టో కేటెన్ రెండు వేల పదిహేడు అరవై రెండు వేలు తిరిగింది, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. వచ్చేసి రెండు వేల పదమూడు ఎనభై మూడు వేలు తిరిగింది, లక్ష తొంభై ఐదు వేలు.
ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ జెడ్డిఐ డీజిల్ వెహికల్, లక్ష యాభై ఏడు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్. కస్టమర్ అయితే మూడు లక్షల యాభై వేలు కావాలంటున్నారు. రెండు వేల పదిహేను రిట్జ్ జెడ్డిఐ, ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఈ వెహికల్ వచ్చేసి హోండా జాజ్ వి వర్షన్, రెండు వేల పదహారు, ముప్పై ఒక్క వెయ్యి తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి Grand i ten sports, two thousand fifteen, అరవై ఐదు వేలు, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. కస్టమర్ అయితే మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో డీజిల్ వెహికల్, రెండు వేల పదకొండు, లక్ష అరవై వేలు. రెండు వేల పదమూడు, పద్నాలుగు రిజిస్ట్రేషన్, లక్ష కిలోమీటర్ తిరిగింది, రెండు లక్షల నలభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పన్నెండు, పదమూడు రిజిస్ట్రేషన్, డెబ్బై ఆరు వేలు తిరిగింది, మూడు లక్షల ముప్పై ఐదు వేలు. I twenty చాలా బాగుంది ఇది కూడా. ఈకో ఈకో కస్టమర్ అయితే నాలుగు లక్షల పదివేలు ఫైనల్ అంటున్నాడు. సెవెన్ సీటర్, ఓన్లీ నలభై ఐదు వేలు తిరిగింది, రెండు వేల ఇరవై, సీల్ టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి ఓమ్ని, రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్, ఎయిట్ సీటర్, లక్ష కిలోమీటర్ తిరిగింది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, సీల్ టైర్లు నాలుగు సీల్ టైర్లు, రెండు లక్షల ఇరవై వేలు. వెహికల్ వచ్చేసి ఆల్టో రెండు వేల ఆరు, రెండు వేల ఇరవై ఆరు వరకు వ్యాలిడిటీ ఉంది, డెబ్బై వేలు. కాకపోతే కొంచెం డెంట్లు ఉన్నాయి అంతే, ఆ డెంట్లు చేయించుకోవాలి. వెహికల్ వచ్చేసి రెండు లక్షలు, రెండు వేల పది మోడలు, డీజిల్ వెహికల్ విడిఐ. ఈ వెహికల్ వచ్చేసి చాలా బాగుంది, రెండు వేల పద్దెనిమిది ఓమ్ని ఎయిట్ సీటరు, ఎనభై తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెంబర్ వన్ కండిషన్లో ఉంది వెహికల్. అయింది రెండు వేల పదహారు, లక్ష నలభై తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నాలుగిటికి నాలుగు టైర్లు ఒక ఎయిటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి అపోలో టైర్లు, మంచిగా ఉంది వెహికల్. సియాజ్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు, అరవై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ అయితే ఐదు లక్షల యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ రెండు వేల పదిహేడు ఆల్టో కేటెన్, ఎనభై రెండు వేలు తిరిగింది, ఆటోమేటిక్, రెండు లక్షల ఎనభై ఐదు వేలు, ఆటోమేటిక్ వెహికల్ ఇది. యాక్టివ్ రెండు వేల పద్దెనిమిది, లక్ష ముప్పై తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఐదు లక్షల ఇరవై వేలు. I twenty petrol vehicle ఇది, తొమ్మిది వేలు తిరిగింది. వ్యాగనర్ రెండు లక్షల ఇరవై ఐదు వేలు, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు వ్యాగనర్, లక్ష కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు పదమూడు registration, i ten i ten Magna, రెండు లక్షల నలభై ఐదు వేలు. వచ్చేసి ఏ స్టార్ రెండు వేల పదకొండు, లక్ష డెబ్బై ఐదు వేలు. వెహికల్ వచ్చేసి శాంట్రో రెండు వేల పన్నెండు, ఎనభై మూడు వేలు తిరిగింది, బాగుంది వెహికల్. కస్టమర్ అయితే లక్ష తొంభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రెండు వేల పన్నెండు శాంట్రో.
నిసాన్ సన్నీ ఇది కూడా రెండు వేల పన్నెండే డీజిల్ వెహికల్, రెండు లక్షల తొంభై ఐదు వేలు. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ కూడా లక్ష పదిహేను వేలు తిరిగింది. Nissan Sunny diesel vehicle. Vehicle వచ్చేసి డాట్సన్ రెండు వేల పదహారు, రెండు లక్షల పదిహేను వేలు. వ్యాగనర్ రెండు వేల పదమూడు C N G, petrol plus C N G, seal టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే బాగుంది. కస్టమర్ అయితే కొంచెం డిమాండ్ ఉన్నాడు. రెండు లక్షల ఎనభై ఐదు వేలు కావాలంటున్నాడు. మీరు రండి, నేను కస్టమర్తో మాట్లాడిస్తా. అంతే అంతే. ఓమ్ని రెండు వేల పద్నాలుగు, అరవై ఐదు వేలు తిరిగింది. Eight seater vehicle. Customer అయితే రెండు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఈ వెహికల్ ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి. అట్లాగా మీకు ఫైనాన్స్ కూడా సౌకర్యం ఉంది. ఆల్ బ్యాంక్స్ ఫైనాన్స్ సౌకర్యం కూడా మన ఆఫీస్లోనే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.